నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు టాటా డస్ట్ చాలామంది చాలా వరకు అన్నా మళ్ళీ మాకంటూ టాటా డస్ట్ కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది చూడండి, కేఏ రిజిస్ట్రేషను 14 మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ 4 4 alloy wheels top end model అండి. సూపర్గా ఉంటుంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, మరి నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా మరి అనేసి చూపెడుతున్నాము. ఈరోజు చూడండి, 12వ తారీఖు మరి 6వ నెల 2025న సాయంత్రము 4-5 గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీస్తున్నా. 22, 23 డీజిల్ వెహికల్, మైలేజ్ కూడా వస్తుంది. ఎంత రేట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తాం. ఎంత అంటారా? 3,50,000 రూపాయలు. ఓనర్ టు కస్టమర్ మీరు మీరే మాట్లాడుకోండి. వెహికల్ అయితే కన్నా 10,000 20,000 కూడా తగ్గచ్చు. మీరు 2 లక్షలు కూడా అడుక్కోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతేనా మా వీడియోలు చూడండి. మరి ఇన్స్టాగ్రామ్లో జ్యోత్స్న డాట్స్ డాట్స్ 1111 అనేసి ఒక ఛానల్ వస్తూ ఉంటుంది. మరి అదేవిధంగా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్ ఆల్ అన్నిట్లోనూ వస్తుంటాయి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోయింగ్ చేసుకోండి. ఇటువంటి కలర్ దొరకాలన్నా కూడా మరి అదృష్టం చేసిందల్లా ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మరి మీరే చూడండి సోదరులారా. మరి మీరు నా అడ్రస్ అడుగుతుంటారు ప్రతిసారిను. ఇప్పుడు చెప్తున్నా, మదనపల్లి. మదనపల్లి అంటే ఎక్కడ? అన్నమయ్య జిల్లా Madanapalle, new RTO office, Tirupati road సర్కిల్లో, ఒక కొత్త ఆర్టీఓ ఆఫీస్ పక్కలో తిరుపతి రోడ్ సర్కిల్లో లైవ్ లేక రండి, మీరే చూడండి. మరి వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఇంటర్మీడియట్కి రండి. మా మాటలు నమ్మకం లేకపోతే మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకి ఇస్తాము. దయ ఉంచి మీరు వచ్చే ముందర ఒక క్లారిటీ అనిగా రాండి. మీకు నచ్చితేనే వెహికల్ తీసుకెళ్ళండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకి ఇస్తాం. వెహికల్ ఎత్తుకుపోయి మళ్ళీ రిటర్న్ చేసినారంటేనా ఆ ఓనర్లు మరి గోల్డ్ అన్నా తీసుకోవచ్చు, లేదంటే వేరే వెహికల్ తీసుకోవచ్చు. దయ ఉంచి వెహికల్ తీసుకెళ్తే రిటర్న్ అంటూ ఉండదు. 14 మోడలు, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. సూపర్గా ఉంది. కలర్కి ఇచ్చే డబ్బులంతా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.